రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు విద్య, వైద్యం, ఉపాధి తదితర కనీస అవసరాలు తీర్చాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల పేరుతో రాష్ట్ర ప్రజలను మోసం చేస్తుందని పేర్కొన్నారు. నిరుపేదలైన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విద్య, వైద్యం, ఉపాధితో పాటు ఇంటి స్థలం, ఇల్లు నిర్మించినందుకు రుణం సదుపాయం ఏర్పాటు చేసి తమ చిత్తశుద్ధిని చాటుకోవాలని అన్నారు. రాష్ట్రంలోని జర్నలిస్టులకు ఎన్నికల హామీల్లో ఇచ్చిన విధంగా ఇండ్ల స్థలాలతో పాటు ఇండ్లు నిర్మించుకునేందుకు రుణ సౌకర్యం కూడా కల్పించాలని డిమాండ్ చేశారు. రేపు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభలో కనీస అవసరాలు అయిన 5 పథకాల గురించి ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు.
బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకందరికీ నమస్కారం. బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకందరికీ నమస్కారం. ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనే 5 డిమాండ్లను ఈ మా నిరుపేద ప్రజలకు అమలు చేయాలని దాదాపు నెల రోజులుగా పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా వినతి పత్రాలు కానీ నిరసనలు కానీ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాకపోయేసరికి ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. ఈ రిలే నిరాహార దీక్ష ఈ రోజు మరియు రేపు ఇంకా 2 రోజులు జరుగుతుంది. అనంతరం ఈ ప్రభుత్వం దిగొచ్చేంత వరకు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా మరియు 33 జిల్లాల వ్యాప్తంగా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిరుపేద ప్రజలకు ఉపాధి, విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనే 5 డిమాండ్లను అమలు చేయాలని చెప్పి అమర నిరాహార వరకు వెళ్ళడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ 5 డిమాండ్లను అమలు చేయాలని కోరుతున్నాం. దాంతోపాటు రేపు పెద్దపల్లి జిల్లాకు వస్తున్న రేవంత్ రెడ్డి గారికి సూటి ఒక ప్రశ్న అడుగుతున్నాం. ఏంటంటే, మీ ఉచిత పథకాలు దిక్కుమాలినటువంటి 6 గ్యారెంటీలు, మీ దిక్కుమాలినటువంటి 6 గ్యారెంటీలు బంద్ చేసి పేద ప్రజలకు కావాల్సినటువంటి ఈ 5 డిమాండ్లు విద్యా, వైద్యం, ఉపాధి, భూమి అనే ఈ 5 అంశాలను పేద ప్రజలకు విద్యను కేజీ టు పీజీ నాణ్యమైన విద్యను కోటి రూపాయల విద్యను అందించాలి. దాంతోపాటు వైద్యం, పేద ప్రజలకు వైద్యం కోటి రూపాయల వైద్యాన్ని అందించాలి ఉచితంగా. దాంతోపాటు అర్హత తగ్గటువంటి విద్యార్థులకు ప్రతి ఒక్కరు ఉపాధి ఇవ్వాలి. దాంతోపాటు 200 గజాల ప్రతి బీసీఎస్సీలో 200 గజాల జాగా ఇవ్వాలి. దాంట్లో ఇల్లు కట్టుకున్న దానికి సంబంధించి లోన్ ఇవ్వాలి. దాంతోపాటు ఈ పెద్దపల్లి జిల్లాలో కానీ 33 జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి విలేకరులందరికీ మీరు ఇచ్చినటువంటి మాట, ఈ పెద్దపల్లి జిల్లాలో ఇచ్చినటువంటి శ్రీధర్బాబు గారు మేనిఫెస్టో చైర్మన్ ఎవరైతే ఉన్నారో శ్రీధర్బాబు గారు, మీరు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో జర్నలిస్టులకు, ముఖ్యంగా పెద్దపల్లి జిల్లా జర్నలిస్టులకు మరి 33 జిల్లాల జర్నలిస్టులకు కూడా మీరు ఇచ్చినటువంటి జాగాలు ఇవ్వాలి అని, దాంతో హెల్త్ కార్డులు ఇవ్వాలి. అర్హత ఉన్నటువంటి విలేకరులకు అందరికీ కూడా సమానంగా వాళ్లకు ఇలాంటి ఇల్లు కట్టుకోవడానికి జాగాలు కానీ హెల్త్ కార్డులు కానీ అమలు చేయాలి. దాంతోపాటు ఈ నిరుపేద ప్రజలకు 5 డిమాండ్ విద్యా, వైద్యం, ఉపాధి గుణం ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ధర్మ సమాజ్ పార్టీ తరఫున పెద్దపల్లి జిల్లాలో ధర్నా చేయడం జరుగుతుంది.